కార్మికుల సమస్యలను పరిష్కరించకపోతే మతోన్మాద బీజేపీ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని నంద్యాల జిల్లా కేంద్రంలో జరిగిన సార్వత్రిక సమ్మెలో సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగనాయుడు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సార్వత్రిక సమ్మెలో భాగంగా నంద్యాల జిల్లా కేంద్రంలోని సమ్మె ర్యాలీ అనంతరం గాంధీ చౌక్ లో జరిగిన భారీ బహిరంగ సభలో సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగనాయుడు, ఏఐటియుసి నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకయ్య, సిపిఐ నంద్యాల జిల్లా సహాయక కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కార్మిక రంగ సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్న సమ్మెలో భాగంగా నంద్యాల జిల్లా కేంద్రంలోని టెక్కే మార్కెట్ యార్డు నుండి గాంధీ చౌక్ వరకు భారీ ర్యాలీని చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సమ్మెలో ఏఐటియుసి అనుబంధ సంఘాలు, సిపిఐ ప్రజా సంఘాల నాయకులు, మహిళా సమైక్య నాయకులు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు, విద్యార్థి యువజన సంఘ నాయకులు, కార్మికులు, కర్షకులు మరియు మున్సిపల్ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.